సగం మీకు సగం మాకునే,
ఎంత ఒత్తిగానా అరవై బత్తాలు అయిపోతాయి.
టాటా బండలు అలాగ ఉంటుంది.
సగం మీకు సగం మాకునే.
ఏ ఇప్పుడు నీరు దీనికి అంతే అయిపోతే పొల్లు అయిపోతుంది.
అరవై ఇచ్చేస్తాయి, అరవై
ఈజీగా వస్తుంది సార్, తడుముకోక్కర్లేదు.
అరవై బస్తాలు సార్. ఇతంది ఇక్కడ హైలైట్ సార్. ఇంకో రెండు బండ్లకి మళ్ళీ నెక్స్ట్ తొలకరికి దాల్వాకి
ఉమ్. ఉమ్.
ఏంటండి విత్తనం?
డెబ్బై డెబ్బై క్రాస్ చేసేస్తాడండి.
విత్తనం
ఉమ్.
టాటా బండ
డెబ్బై బస్తాలు క్రాస్ చేసేస్తాడండి. మేము తీయమంటే తీస్తాం కదా సార్. వస్తుంది
సార్లు సార్లు లాస్ట్లో లాస్ట్లో తీసుకొచ్చారా?
ఫస్ట్లో సార్. మా చీకట్లో పడలేదు సార్. వెళ్తే రమ్మంటారా?
ఇంకో రాజుగారు తీస్తున్నారు వీడియో.
వెంకన్న గారు గుడ్ మార్నింగ్ సార్.
నమస్తే సార్.
చెప్పండి.
లెక్కెట్టుకుంటున్నారు గింజలు వెంకట గారు, గింజలు లెక్క.
గింజలు లెక్క పెడుతున్నారా?
లెక్క ఎత్తలండి, తోడుకుందా మేడం గారు లెక్కేసారండి మన గింజలు.
ఓకే
మనకన్నా ఎక్కువ వరుసకున్న గింజలు ఇంకా ఇంకా ఎక్కువ ఉన్నాయి.
ఓకే.
ఇదిగోండి ఇలా ఇలా చూపించండి. ఇదిగోండి గింజ ఎలా బరువు ఎక్కిందో చూడండి, ఎంత ఉందో.
నీరుంటే మంచి సూపర్ ఉండి, మరి నీరు లేక చాలా ప్రాబ్లం అండి.
కానీ అద్భుతమైన పంట కదా సార్. పంట అయితే బాగుందా లేదా? మీరు ఒక్క మాట చెప్పండి నాకు.
బాగానే బాగానే ఉందండి.
సూపర్ కదా? ఓకే చెప్పండి సార్.
ఇప్పుడైతే చేను చాలా బాగానే ఉంది.
ఉమ్.
నీరు వల్ల కొంచెం ప్రాబ్లం అయింది. నీరు ఉంటే ఇంకా చాలా బాగుండు, ఇంకా చాలా బాగుంది సార్.
ఉమ్.
నీరు వల్ల ప్రాబ్లం అయింది, కానీ దీనివల్ల మనకి బాగానే మేలైందండి.
ఉమ్. వెస్టేజ్ అగ్రి ప్రోడక్ట్ వాడడం వల్ల మీకైతే మేలు జరిగింది.
దాని దానివల్ల నేను తొలకరికి తొలకరికి వేసాను సార్.
ఉమ్.
ఈ తొలకరికి దాలో వాడితే దాలో తొలకరికి వాడడం ఒక ఎకరానికి దాలో మొత్తం అంతా వాడాం.
ఉమ్.
ఓ సంవత్సరం అది ముందు తొలక పంట మళ్ళగా ఇది కొంచెం బాగా డెవలప్ అయింది.
Super sir. అంటే మీతో గతంలో మేము రెండు మూడు వీడియోస్ చేశాము. ఆ రెండు మూడు వీడియోస్లో కూడా మంచి రిజల్ట్ వస్తున్నట్లుగా మీరు చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా మీరు అదే రిజల్ట్ చూస్తున్నారంటే గతంలో వేసిన దానికి ఇప్పటికంటే అగ్రి ప్రోడక్ట్ వాడిన తర్వాత, వెస్టేజ్ అగ్రి ప్రోడక్ట్ వాడిన తర్వాత మీరు రిజల్ట్ అయితే ఖచ్చితంగా బాగుందని చెప్పారు. చాలా happy sir. Good morning sir Chalam గారు.
గుడ్ మార్నింగ్ అండి. గుడ్ మార్నింగ్ వెస్టేజ్.
సార్ చెప్పండి, అంటే మీరు కూడా మీ మీరే కదా ప్రోడక్ట్ ఇచ్చింది?
అవును సార్, అవునండి.
చెప్పండి సార్, మీ మాటల్లో కూడా కొన్ని విషయాలు చెప్పండి.
Good morning Vestige.
ఇతను మన కస్టమర్ అండి, పాత కస్టమరే. ఇతని పేరు వెంకటేశ్వరరావు వెంకన్న గారు, ధనియాల తిప్ప. ఇది ఇది వరకు ఈయనకి లాస్ట్ ఇయర్ తొలకరలో ఒక ఎకరానికి ఇచ్చాం సార్. అది ప్రోడక్ట్ నచ్చి ఆయన మాకు ఈ దాల్వాకి మొత్తం ఆరు ఎకరాలకు కూడా యూజ్ చేస్తామని చెప్పారండి మన వెస్టేజ్ వారి అగ్రి ప్రోడక్ట్.
సార్.
స్టార్టింగ్ నుంచి కూడా ఇతనికి మేము granules eighty two, agri protect, అలాగే ఆక్వాజెల్ ఇవ్వడం జరిగింది సార్. ఆ, అలాగే మూడు సార్లు ఇవ్వడం జరిగింది సార్ మన అగ్రి గ్రానిల్స్. అయితే కొంచెం వాటర్ ప్రాబ్లం వల్ల ఫస్ట్ లైన్ మన రైతు గారు కంగారు పడ్డారు. కానీ తర్వాత వాటర్ అందిన తర్వాత పంట అయితే అద్భుతంగా దిగుబడి వచ్చిందండి.
సార్.
ఆ, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు సార్ మన మన వెస్టేజ్ వెస్టేజ్ వారి అగ్రి ప్రోడక్ట్ యూజ్ చేయడం వల్ల. ఈయన తర్వాత ఇక పక్కన ఉన్న రైతులందరూ కూడా ఆ, చెప్- చెప్తానని అంటున్నారు. ఈయనైతే
ఇప్పుడు ఆ- ఆయన వచ్చాడు సార్, దాని సాకర్ వచ్చాడండి. ఆ, చూసుకున్నాడు.
ఉమ్,
చూస్తే బాబా చాలా బాగానే ఉందిరా, బాగానే ఉందా అనేసి వెళ్ళాడు.
చెప్పారా?
బయట నుంచి ధాన్యం షావుకారు వచ్చి పంట బాగుందని అయితే మీకు కితాబ్ ఇచ్చాడు.
ఆ, అంటే అక్కడ ధాన్యం ఉందండి, ధాన్యం చూసుకుని వచ్చాడనమాట.
ఓకే.
వస్తుంది మనల్ని చూడ నేనే కాకేహని వచ్చాడు. ఆ, చూసాడు. ఆ, అబ్బా పెట్టుబడి వస్తుందా లేదా అని అడిగా. అంటే "ఆ, బాగా నీకేరా బాబు చీలు చాలా బాగుంది అనేసి అన్నాడు ఆయన సాకర్.
సూపర్, ఎక్సలెంట్ సార్.
ఎకరానికి ఎన్ని బస్తాలు వస్తాయి అనుకుంటున్నారు?
నాకైతే నే ఎప్పుడు చూసినా మూడు చొప్పున వచ్చేది.
ఇది వరకు ఎన్ని వచ్చాయి మీకు? మూడంటే ముప్పై బస్తాలు.
ఎకరానికి ముప్ప ముప్పై ముప్పై దాటుతుందండి. నాకు మించి మించి నలభై రావచ్చు నేరుడు మీద.
నలభై రావాలి.